అల్మాస్గూడలో ఘనంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు. bjp జెండాను ఆవిష్కరించిన జిల్లా అధ్యక్షులు రాజ్ భూపాల్ గౌడ్ మరియు అందెల శ్రీరాములు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ bjp అధ్యక్షులు రామిడి వీరకర్ణారెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు అల్మాస్గూడలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రంగారెడ్డి రూరల్ జిల్లా bjp అధ్యక్షులు పంతంగి రాజ్భూపాల్ గౌడ్, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గం bjp ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు హాజరై డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అలాగే నూతనంగా ఏర్పాటు చేసినటువంటి bjp జెండాను పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర, జిల్లా నాయకులు, కార్పొరేషన్ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు, బీజేవైఎం రాష్ట్ర నాయకులు, వివిధ మోర్చా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా యొక్క Bharatiya Janata Party all India party ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము శ్యాంప్రసాద్ ముఖర్జీ మన జనసంఘ వ్యవస్థాపకులు, అతను తాను కాశ్మీర్ కోసం బలిదానం చేసిండు. గత నెలలో మేము బలిదాన దినోత్సవం నాడు మా యొక్క రంగారెడ్డి జిల్లాల 1,00,000 మొక్కలు లక్ష్యంగా పెట్టుకొని మేము కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆయన జయంతి కార్యక్రమము ఇక్కడ పెద్ద ఎత్తున మన యొక్క బడంగ్పేట్ డివిజన్ లో అల్మాస్గూడ వార్డులో 24వ వార్డులో బూత్ లో మనం ఈ రోజు కార్యక్రమం నిర్వర్తించుకున్నాం. అట్టి కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం, ఇందులో మా మహేశ్వరం నియోజకవర్గం అందెల శ్రీరాములు గారు గిట్ట పాల్గొన్నారు. వీరకర్ణారెడ్డి గారి ఆధ్వర్యాన ఈ కార్యక్రమం నిర్వర్తించుకున్నాం. మిత్రులారా, ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో జరిగినటువంటి కార్యక్రమాలన్నిటి గురించి తెలుసు. వికసిత్ భారత్ గురించి మన యొక్క ప్రధానమంత్రి గారు ఎంత కృషి చేస్తున్నాడు, గతంలో జరిగినటువంటి అభివృద్ధి, గత 10 సంవత్సరాల క్రితము మనం మోడీ కన్నా బిఫోర్ ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ టైంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందనే విషయం ప్రజలకు అందరికీ తెలుసు. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే సంకల్పంతో మా కార్యక్రమ రూపకల్పనలు జరిగి పార్టీ కార్యకర్తలకు ప్రతి కార్యకర్త ప్రతి బూత్ లో ఉన్నటువంటి ప్రజలను, లబ్ధిదారులను కలిసి అభివృద్ధి చేసినటువంటి విషయాలను వాళ్ళను ఒకసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాల రూపకల్పన చేసుకుని ముందుకు సాగుతున్నాం. రాబోయే ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా గిట ఈ మున్సిపల్ కానీ, డివిజన్ కానీ, పంచాయతీలు కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ ఏ ఎన్నికలు వచ్చినా bjp గెలిపే ధ్యేయంగా పనిచేస్తుంది, గెలుస్తుంది. ఈసారి ప్రతి డివిజన్ లో ప్రతి కార్పొరేషన్ bjp కైవసం చేసుకుంటుంది అనే మాకు ఈ యొక్క కార్యక్రమాలను చూస్తుంటేనే ప్రజల్లో ఉన్న ఆదరాభిమానాలు ప్రజలందరి గిట మా వైపు చూస్తారు. కనుక ప్రజలకు మాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము గిట వాళ్ళని కోరడం జరుగుతుంది. కావున ఈసారి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయం, ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో గెలవడం ఖాయం. కావున కార్యకర్తలకు మా యొక్క రూపకల్పన, మన యొక్క కార్యక్రమాల రూపకల్పన చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నాం పార్టీ ప్రజల్లోకి. ఇది.